ఏం పరిపాలన అండి బాబు అసలు.
హ్మ్. ఎందుకు ఆ!
చాలా ఇబ్బందిగా ఉందండి. అన్నిటికీ చాలా ఇబ్బందిగా ఉంది.
హ్మ్. పథకాలు అందుతున్నాయి అన్నారు అందరూ.
అసలు ఏం పథకాలండి, నమ్మించి మోసం చేసాడు.
ఆ!
ఆ.
మరి ఈసారి చంద్రబాబు వస్తే బాగుంటుందా? పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందా? జగన్ వస్తే బాగుంటుందా?
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వస్తేనే బాగుంటుందండి.
ఎందు ఎందుకు?
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లేదండి.
ఆ!
మెయిన్ ఏంటంటే డెవలప్మెంట్ కావాలి.
హ్మ్. ఎలాంటి డెవలప్‌మెంట్ కోరుకుంటున్నారు మీరు?
చ చదువుకున్న పిల్లలకి ఉద్యోగం రావాలండి.
హ్మ్.
అది ఏంటంటే చేవృత్తి వాళ్ళకి బాగా డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
అదే చెక్కు చేతివృత్తి వాళ్ళకి.
చేతి ఆ!
రోడ్లు కూడా బాగాలేదండి. రోడ్లు కూడా బాగుపడాలి.
అంటే ముద్దేశులు ఎవరికి పని దొరకట్లేదు అంటారు ఇక్కడ?
అసలు ఎవరికి పని దొరకట్లేదండి. చాలా ఇబ్బందిగా ఉంది అన్నిటికీ.
ఆ!
చాలా నరకం చూస్తున్నామండి ఈ ప్రభుత్వంలో.
ఆ! మరి పథకాలు పథకాల వల్ల మాకు బాగున్నాయని కొంతమంది ముసలి వాళ్ళు చెబుతున్నారు.
ఏం బాగున్నాయండి? అలా తాలూకా రాజకీయం సంబంధించిన వాళ్ళే చెప్తున్నారండి, జగన్ పార్టీ వాళ్ళు.
ఆ! ఈ ఈసారి మండపేటలో ఎవరు వస్తారనుకుంటున్నారు?
సరే, ఎప్పుడు కంచుకోట, ఎప్పుడు మండపేట కంచుకోట ఎప్పుడు తెలుగుదేశం అండి.
అవును. పోయినసారి త్రిమూర్తి గారు ఎందుకు ఓడించారు మరి?
ఎందుకు వచ్చాడంటే ఇప్పుడు నమ్మకం లేదండి త్రిమూర్తులు గారికి.
హ్మ్. మరి ఈసారి త్రిమూర్తి గారు అటువైపు వెళ్ళిపోయారు కదా వైసీపీ వైపుకి. మరి ఎవరు ఈసారి ఆల్టర్నేటివ్?
ఇంకా ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశంకి వైఎస్ఆర్సీపీకి దెబ్బ దెబ్బగా ఉంటుందండి ఇప్పుడు.
అంతే తగ్గ ఫర్ ఉంటుందంట
బిగ్ టైట్ ఉంటుందండి మండపేటలో.
ఇక్కడ. Thank you.
Okay.
Please like and subscribe Eagle Andhra.